రైతు రుణమాఫీ అమలులో సీఎం Revanth Reddy ప్రభుత్వం విఫలమైందని నిజామాబాద్ ఎంపీ Dharmapuri Arvind విమర్శించారు. ఇక కనీసం సగం మందికి కూడా రుణాలు మాఫీ చేయలేదన్నారు. Revanth Reddy రొటేషన్ చక్రవర్తిలా రాష్ట్రాన్ని పాలిస్తున్నారంటూ వ్యాఖ్యానించారు. ఇక జిల్లాలో రైతు రుణమాఫీ కేవలం ముప్పై శాతం మాత్రమే జరిగిందంటూ వివరించారు. గత పాలకులకు రేవంత్ రెడ్డికి తేడా లేదన్నారు. ఇక ప్రజలు ఇప్పటికైనా ఆలోచించాలంటూ హితవు పలికారు. పనికి మాలిన కండిషన్లు పెట్టి రైతులను దగా చేశారని మండిపడ్డారు. ఇక ఎన్నికల ప్రచారంలో రుణమాఫీ పేరుతో రైతులను Revanth Reddy మోసం చేస్తారని విమర్శించారు. ఇక మొదటి హామీ అమలులోనే కాంగ్రెస్ ప్రభుత్వం విఫలమైందన్నారు. ఎలాంటి షరతులు లేకుండా తక్షణమే రుణమాఫీ చేయాలంటూ డిమాండ్ చేశారు. ఇక బీజేపీలో బీఆర్ఎస్ పార్టీ ఎన్నటికీ విలీనం కాదంటూ స్పష్టం చేశారు.
ప్రజలని, ప్రత్యేకంగా రైతుల్ని, మహిళల్ని మోసం చేసిండ్రు, యువతను కూడా మోసం చేసిండ్రు, ఎన్ఆర్ఐలను కూడా మోసం చేసిండ్రు. ఇవాళ తీరా ఫస్ట్ ప్రామిస్ నెరవేర్చడానికి వచ్చినప్పుడు మన ప్రాంతంలో, మన జిల్లాలో రెండు లక్షల యాభై ఐదు వేల రైతులు రుణాలు తీసుకుంటే కేవలం ఎనభై మూడు వేలు, అంటే వన్ థర్డ్, ముప్పై శాతం రైతులకి రుణమాఫీ చేసే పరిస్థితి రాష్ట్రంలో ఉన్నది. ఇక అన్నిటికంటే పెద్ద జోక్ ఏంటంటే రెండు లక్షల పైన ఉన్న వాళ్ళంటే వాళ్ళు కట్టేస్తే కాంగ్రెస్ వాళ్ళంటే రెండు లక్షలు ఇస్తారట. వాళ్ళు కడతారా కట్టరా మీకెందుకు? నువ్వు రెండు లక్షలు నువ్వు కట్- నువ్వు రుణమాఫీ చేయాలి కదా, అంటే ఆ పైసలు తీసుకొని ఇటు ఇస్తాడా? ప్రజలని, ప్రత్యేకంగా రైతుల్ని, మహిళల్ని మోసం చేసిండ్రు, యువతను కూడా మోసం చేసిండ్రు, ఎన్ఆర్ఐలను కూడా మోసం చేసిండ్రు. ఇవాళ తీరా ఫస్ట్ ప్రామిస్ నెరవేర్చడానికి వచ్చిన.